నమస్తే ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో ఉన్న అలహాబాద్ జామ చెట్టు. ఇది చిన్నగా ఉంది, మొక్క అందామా లేదా కాయలు ఆల్రెడీ ఇచ్చేసింది కాబట్టి చెట్టు అందామా, మీరే చెప్పండి. పోయిన సంవత్సరం తెలుగింటి మిద్దె పంట అనే ఫేస్బుక్ గ్రూప్లో గెట్ టుగెదర్ పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు ఈ మొక్కని రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. దీనికి పూర్తిగా 5 పువ్వులు పూచాయి, కానీ 3 మాత్రమే ప్రస్తుతానికి కాయలుగా మారాయి. అందులో ఈ 2 మొదటగా పూచిన పువ్వులు మరియు మొదటగా అయిన కాయలు, ఇంకొకటి చిన్న పిందె. మిగిలిన 3 పువ్వులు పిందెగా మారక ముందుకే రాలిపోయాయి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నది ఆ రాలిపోయిన పువ్వుల ప్లేస్. ప్రతి సీజన్లో ఇంటికి వచ్చే మొదటి పండుని దేవుడికి నైవేద్యంగా సమర్పించడం నాకు అలవాటు. అదేవిధంగా ఈ మొక్కలకు కాచిన పండ్లని కూడా దేవుడికి నైవేద్యంగా సమర్పించాకే మేము స్వీకరిస్తాం. ఈ జామకాయల్ని కోసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను. ఇవైతే తెల్ల జామకాయలు. తెలుగింటి మిద్దె పంట గ్రూప్ అడ్మిన్ బృందానికి మరియు ఈ వీడియో చూస్తున్న మీకు thank you.